మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. కామ్రేడ్ సీతారాం ఏచూరి ఇక మనకు లేడు. మనకు లేడు అని ఆయన పార్టీ సిపిఎం వారు నిజంగా చాలా బాధపడుతున్నారు. అది నిజంగా ఆ పార్టీకి తీరని లోటే. కానీ కామ్రేడ్ సీతారాం లేకపోవడం అనేది ఈ రోజున ఈ చారిత్రక సందర్భంలో, ఈ క్లిష్ట పరిస్థితుల్లో కేవలం సిపిఎం పార్టీకే కాదు, ఈ దేశానికి కూడా చాలా లోటు. ప్రతిపక్ష పార్టీలకు ఇంకా లోటు. ఈ దేశంలో సెక్యులర్ భావాలు, లౌకిక భావజాలంతో ముందుకు కదులుతూ దేశాన్ని అఖండంగా, అఖండ భారతంగా, సెక్యులర్ స్టేట్గా కాపాడాలని నిరంతరం కలలుగనే శక్తులన్నిటికీ కూడా ఇప్పుడు సీతారాం ఏచూరి లేకపోవడం చాలా లోటు. మిత్రులారా, కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణం పట్ల నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ కామ్రేడ్ సీతారాం గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా నేను ఆయన గురించి నిన్నటి నుంచి ఆలోచిస్తున్నప్పుడు నాకు ఆయన ఆయనలోని మల్టీఫేసెటెడ్ డైమెన్షన్స్, చాలా షేడ్స్ గుర్తుకొచ్చాయి. నేను పర్సనల్గా ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చదువుతున్నటువంటి రోజుల్లో ఎస్ఎఫ్ఐ మూమెంట్లో ఉన్నప్పుడు, అలాగే సిపిఎం వారి పత్రిక అయిన ప్రజాశక్తిలో సబ్ ఎడిటర్గా కొంతకాలం పనిచేసినప్పుడు ఆయన చాలా దగ్గరగా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. పార్టీ మహాసభల్లో కానీ, ఎస్ఎఫ్ఐ మహాసభల్లో కానీ, డివైఎఫ్ఐ మహాసభల్లో కానీ అనేక సందర్భాల్లో ఎన్నికల సందర్భంగా కానీ ఆయన ఆయన ప్రసంగాలు విన్నాను. చాలామంది ఆయన ప్రసంగాల గురించి చెప్తూ ఉంటారనమాట. రాజ్యసభలో ఆయన చేసిన ప్రసంగాలు అని చెప్తూ ఉంటారు. అంటే డౌన్ టు ఎర్త్, ఎక్కడ ఎక్కడ మాట్లాడేటప్పుడు, ఏ వేదిక మీద మాట్లాడేటప్పుడు ఎదురుగా ఉన్నటువంటి ఆడియన్స్ వాళ్ళ ఇంటలెక్చువల్ లెవెల్స్ని బట్టి ఆ స్థాయికి తగినట్టుగా ఆయన నమ్మినటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని అన్వయించి అప్పటికప్పుడు ఆ ఇష్యూస్ గురించి మాట్లాడేటటువంటి నేర్పరితనం, చాతుర్యం, ప్రతిభ కామ్రేడ్ ఏచూరిలో ఉంది. కాబట్టి ఆయన ఇప్పుడు నిజమైనటువంటి అర్థంలో ప్రజానాయకుడిగా ఈ దేశ రాజకీయ చరిత్రలో నిలిచిపోతాడు అని చెప్పాలి. అయితే మూడు దఫాలుగా మనం ఆయన్ని, మూడు దశలుగా ఆయన్ని ఈ రోజున నేను గుర్తు చేసుకుంటాను, మీకు గుర్తు చేస్తాను. ఆయన తెలుగు కుటుంబంలో పుట్టాడు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆగస్టు ట్వెల్వ్ చెన్నైలో పుట్టాడు.
తల్లిదండ్రులు తెలుగువారు. హైదరాబాదులో ఆయన విద్యాభ్యాసాన్ని, అంటే బాల్య దశలోని హై స్కూల్ స్టడీస్ విద్యాభ్యాసాన్ని అంతా హైదరాబాదులో కొనసాగించాడు nineteen sixty nine Telangana movement వరకు. ఆ తర్వాత ఆయన అధ్యయన రంగం, అలాగే జీవన రంగం, ఆయన భవిష్యత్ రంగం, ఆయన రాజకీయ రంగం అన్నీ కూడా ఢిల్లీకి తరలించబడ్డాయి అన్నమాట. ఢిల్లీలో ఆయన అక్కడ మంచి కాలేజీలో ఎకనామిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేశాడు. తర్వాత జేఎన్యూలో, అంటే న్యూలీ ఎస్టాబ్లిష్డ్ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఆయన ఎంఏ చేశాడు, పీజీ చేశాడు. అదే సందర్భంగా ప్రకాష్ కారత్తో కూడా ఆయన కలిసి Communist Party of India Marxist సిద్ధాంతపు వెలుగులో అక్కడ విద్యార్థి సంఘపు నాయకుడిగా బ్రహ్మాండంగా ఎదిగాడు. ఆయన విద్యార్థి దశలో ప్రదర్శించినటువంటి తెగువ, సాహసం, ధైర్యం, నేర్పు, రాజకీయ పరిపక్వత ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా ఆయన, ఆయనతో పాటు ప్రకాష్ కరత్ వాళ్ళు ఆ తొలినాళ్లలో వేసినటువంటి బీజాలు, ఆ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో వేసినటువంటి కమ్యూనిస్టు బీజాలు, మార్క్సిస్ట్ లెనినిస్ట్ సైద్ధాంతిక బీజాలు ఏవైతే ఉన్నాయో ఆ లెగసీ ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుందన్నమాట. అందుకే నేను నిన్న నేను ఒక చిన్న ట్రిబ్యూట్లో చెప్పాను, డెబ్భై రెండు సంవత్సరాల వయసులో కూడా ఆయన విద్యార్థులకు విద్యార్థిగానే కనపడతాడు. కారణం అది. సో ఆయన ఆ విద్యార్థి దశలో యూనివర్సిటీలో ప్రదర్శించినటువంటి ఆ ధైర్యానికి, సాహసానికి ఉదాహరణగా ముచ్చటగా రెండు ముక్కలు చెప్పుకోవాలి మనం. అస్సలు ఎమర్జెన్సీ పీరియడ్ అది. ఆ టైంలో విద్యార్థుల్ని ఏకం చేయడం, విద్యార్థి సంఘం నాయకుడిగా, యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం, సరిగ్గా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ చీకటి రోజులు కావడం, నిర్బంధం పెరిగిపోవడం, యూనివర్సిటీలో క్యాంపస్లో నిర్బంధం పెరిగిపోవడం, ఆ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఇందిరాగాంధీ ఉండడం. చూడండి, అప్పుడు వాళ్ళు యూనివర్సిటీ ఛాన్సలర్గా ఇందిరాగాంధీ దిగిపోవాలనేటటువంటి పెద్ద పోరాటాన్ని ఈయన నేతృత్వంలోనే చేశారు. అద్భుతమైనటువంటి పోరాటాన్ని. సరే, తర్వాత ఎన్నికలు జరిగినాయి. After the defeat of Indira Gandhi లోక్సభలో ఓడిపోయినప్పటికీ కూడా ఆమె ఛాన్సలర్గా కొనసాగుతున్నారని వీళ్ళు పోరాటాన్ని వదలకుండా పోరాటం చేసి కొంతమంది రిప్రజెంటింగ్ ఆ స్టూడెంట్స్ కొంతమందిని తీసుకొని ఏచూరి ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళినటువంటి ఒక సందర్భం ఉంది, చారిత్రక సందర్భం. అప్పుడు ఇందిరాగాంధీ వీళ్ళందరూ వస్తే ఐదుగురిని రమ్మనండి అంటే లేదు అని చెప్పి అందరూ అక్కడే బైఠాయిస్తే ఇందిరాగాంధీ బయటకు వచ్చింది. బయటకు వచ్చినప్పుడు ఈయన సీతారాం ఏచూరి యువనాయకుడు కదా, ఆవిడ మీద అభిశంసన పత్రాన్ని చదివాడు. ఆమె ఎదురుగానే ఆమె మీద ఆరోపణల పత్రాన్ని చదివాడు. వీళ్ళు చదువుతూ ఉంటే ఆరోపణలు ఆమె చాలా శాంతంగా ఉందంట. ఆయన ట్వంటీ ట్వంటీలో ఆయన హిందూ పత్రికలో ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. చాలా పేషెంట్గా వీళ్ళు చదువుతున్నటువంటి ఆరోపణలు అన్నీ విని వీళ్ళతో పాటు పాటు కలిసి ఫోటో తీసుకుని ఆ ఫోటో ఇప్పటికీ కూడా వైరల్ అవుతూ ఉంటుంది. నిన్న చాలా మీడియా సర్కిల్స్లో తిరిగింది, సీతారాం ఏచూరి పక్కన ఇందిరాగాంధీ కూడా నిలబడి ఉన్నటువంటి ఫోటో. సో అది అంటే అలా అప్పుడు ఆ ఉద్యమం తర్వాత ఆమె ఛాన్సలర్ పదవికి రాజీనామా చేసింది. వైస్ ఛాన్సలర్ని యూనివర్సిటీలోకి రాకుండా ఈయన ఆధ్వర్యంలో విద్యార్థులందరూ కూడా అటకాయించారు, అడ్డుకున్నారు. యూనివర్సిటీని మూసేయడానికి అప్పటి ప్రభుత్వం ప్రయత్నించింది, చాలా తీవ్రంగా ప్రయత్నించింది. అయినా ఆ ప్రయత్నాలు ఫలించకుండా ఇరవై నాలుగు గంటలు మెస్సు, లైబ్రరీ అన్నీ రన్ అయ్యేలాగా వాళ్ళకి అక్కడ చాలా అవసరాలకి కూడా కరువు అయితే తినడానికి తిండి అది కూడా కరువు అయినటువంటి పరిస్థితుల్లో కొంతమంది కామ్రేడ్స్ని, విద్యార్థుల్ని ఆ ప్లకార్డులు మెడలో వేసి కొన్ని బజార్లకు పంపించినటువంటి సందర్భాలు అవన్నీ కూడా ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు అనమాట ఒకసారి. So this is the left మూమెంట్లో సీతారాం ఏచూరి విద్యార్థి దశలో మనం చెప్తామే పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని, విద్యార్థి దశలోనే తనలో ఉన్నటువంటి విప్లవ వీరుణ్ణి, విప్లవ నాయకుణ్ణి, కమ్యూనిస్టు నాయకుణ్ణి, ఉద్యమకారుణ్ణి ఆయన ఒక్కసారి ఈ దేశానికి చూపించాడు అనమాట. అది విద్యార్థి దశలో నుంచి అది కంటిన్యూ అయింది. అప్పటికే ప్రముఖులైనటువంటి నాయకులు అందరికీ అందరి దృష్టి ఈయన మీద పడిందనమాట. ఓహో, గొప్ప నాయకుడు మనకు ఎదుగొస్తున్నాడని. ప్రకాష్ కారత్ కూడా ఆయనతో పాటు ఉన్నాడు అక్కడే. సో అట్లాగా ఎదిగొచ్చినటువంటి నాయకుడు క్రమక్రమంగా క్రమక్రమంగా థర్టీ టూ ఇయర్స్కే ఆయన పార్టీ సెంట్రల్ కమిటీ, తర్వాత ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ జాతీయ కార్యదర్శిగా ఆయన ఎన్నికయ్యాడు. అప్పటి వరకు కూడా కేరళ నుంచి కానీ వెస్ట్ బెంగాల్ నుంచి కానీ వచ్చినటువంటి విద్యార్థి నాయకులే ఎస్ఎఫ్ఐకి ప్రధాన కార్యదర్శులుగా ఉండేవారు అనమాట. ఆ ఆ ట్రెండ్ని ఈయన బ్రేక్ చేశాడు. ఈయన వచ్చింది సౌత్ నేపథ్యం నుంచి వచ్చాడు, ఒక తెలుగు కుటుంబం నుంచి వచ్చాడు. ఈయన ఆ ఎస్ఎఫ్ఐ పగ్గాలు, జాతీయ స్థాయి పగ్గాలని చేపట్టాడు. తర్వాత ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్ కమిటీకి కానీ పార్టీలో ఏ ఏ స్టేట్ కమిటీకి కానీ నాయకత్వం వహించ వహించలేదు. కానీ ఒకేసారి ఆయన థర్టీ టూ ఇయర్స్ వయసులో సెంట్రల్ కమిటీకి ఎన్నికయ్యాడు. అలాగే ఫార్టీ ఇయర్స్ వయసులో పాలిట్ బ్యూరోకి ఎన్నికయ్యాడు.
అలాగా క్రమక్రమంగా క్రమక్రమంగా అంచెలంచెలుగా ఆయన ఎదుగుతూ రెండుసార్లు రాజ్యసభ మెంబర్ అయ్యాడు. రాజ్యసభలో ఆయన రాజ్యసభ సభ్యుడిగా, మార్క్సిస్ట్ పార్టీ తరపున ఎన్నికైనటువంటి సభ్యుడిగా ఆయన పార్టీ వాయిస్ని వినిపిస్తూ అనేక అనేక ఇష్యూస్ మీద ఆయన అధ్యయనం ఏమిటి, ఆయన చారిత్రక అవగాహన ఏంటి, ఆయనలో ఉన్నటువంటి పటిష్టమైనటువంటి భావజాలం ఏంటి, సైద్ధాంతిక పునాది ఏమిటి అందరికీ తెలిసి వచ్చేటట్టుగా, ఒక్కసారి నివ్వెరపోయేటట్టుగా రాజ్యసభ అంతా కూడా ఆయన రిజైన్ చేసి ఆయన ఆయన పదవీ కాలాన్ని పూర్తి చేసుకొని బయటకు వస్తున్నప్పుడు ప్రతిపక్ష నాయకులే కన్నీళ్ళు పెట్టుకున్నారంట, అరే ఇంత గొప్ప నాయకుడిని మనం పోగొట్టుకున్నామే అని. సో అంతటి గొప్ప ప్రతిభను ప్రదర్శించాడు ఆయన ప్రసంగాల్లో. ఇప్పటికీ కూడా ఆ ప్రసంగాలు నిజంగా అందరికీ కూడా పాఠాలే. ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరికీ కూడా పాఠాలే. తర్వాత ఆయన నెమ్మదిగా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆయన పార్టీ సిపిఎం పార్టీకి జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యాడు. తర్వాత రెండోసారి, మూడోసారి కూడా ఆయన ఇప్పుడు జనరల్ సెక్రటరీగా కొనసాగుతూనే మన మధ్య నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోయారు చివరిసారి. సో ఇది ఆయన ప్రస్థానం అండి. సో మిత్రులారా, ఇక్కడ ఏచూరి గురించి, ఏచూరి బాల్యము, ఆయన ప్రస్థానము ఇదంతా మనకు క్లుప్తంగా చెప్పుకున్నాం కదా. ఇక్కడ రెండు విషయాలు మనం ప్రస్తావించుకోవాలండి. What is the mark of Sitaram Yechury? So అందరూ కమ్యూనిస్టులే, అందరూ మార్క్సిస్టులే, అందరూ విప్లవకారులే, అందరూ కూడా కమ్యూ మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం గురించి మాట్లాడతారు, కార్మిక వర్గ పోరాటాల గురించి మాట్లాడతారు, వర్గ దృక్పథం గురించి మా మాట్లాడతారు, క్లాస్ కాన్షియస్నెస్ గురించి మాట్లాడతారు. అంతా సరే, ఆ పార్టీ లైన్లోనే అందరూ ఉంటారు, ఈయన కూడా ఆ పార్టీ లైన్లోనే ఉన్నాడు. కానీ what is the speciality of Yechury, అది కదా మనకు కావాలి. నేను ఏచూరి గురించి ఆలోచించేటప్పుడు రెండు రకాలుగా నా మనసుకి తట్టిందండి. ఒకటి, ఈఎంఎస్ నంబూద్రిపాద్, పుచ్చలపల్లి సుందరయ్య, కామ్రేడ్ బసవపున్నయ్య ఇలాంటి అతిరథ మహారథులైనటువంటి మార్క్సిస్ట్ పార్టీ మహానాయకులు ఉన్నారే, వాళ్ళు ఈ దేశంలో కొలోనియల్ సిస్టమ్కి, సామ్రాజ్యవాద వాదానికి వ్యతిరేకంగా కఠోరంగా పోరాడినటువంటి, చాలా సూత్రబద్ధంగా నిబద్ధతతో నిజాయితీతో పోరాడినటువంటి మహావీరులు. సో అంతర్జాతీయంగా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించడంలో, దానికి ఎదురొడ్డి పోరాడడంలో వాళ్ళ లెగసీని ఈయన కొనసాగించాడు ఏచూరి.
అలాగే ఇంటర్నల్గా ఈ దేశంలో ఈ దేశంలో కేవలం సింగిల్ పార్టీ మొనోపలి అనేటటువంటిది సాగదు. ఈ దేశంలో ఎప్పటికైనా సరే బహుళ పార్టీల సంకీర్ణంతోనే ఈ దేశం సాగుతుంది. ఈ దేశంలో ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక ప్రాంతం కాదు, ఒక భాష కాదు, ఇది అనేక మతాల, కులాల, ప్రాంతాల, భాషల సంకీర్ణం మన దేశం. కాబట్టి ఈ దేశంలో బహుళ పార్టీల సంస్కృతి చాలా అవసరము. కోయలిషన్ పాలిటిక్స్ చాలా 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 అవసరము. ఆ నెసెసిటీని గుర్తించినటువంటి వాడు సిపిఎం నాయకుడైనటువంటి ప్రధాన కార్యదర్శి అయినటువంటి అప్పట్లో హరికిషన్ సింగ్ సూర్జిత్. ఆయన సీతారాం ఏచూరికి మెంటర్. ఈ దేశపు ఇంటర్నల్ పాలిటిక్స్ విషయంలో, కోయలిషన్ పాలిటిక్స్ విషయంలో సీతారాం ఏచూరి హరికిషన్ సింగ్ సూర్జిత్ లెగసీని కంటిన్యూ చేశాడు. చూడండి, తన పార్టీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి నేతల్లో అతి ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి సూత్రబద్ధమైనటువంటి అంశాల విషయంలో అన్నిటినీ తాను ఆకలింపు చేసుకొని ఒక ఎంబాడిమెంట్గా తన పూర్వపు అతిరథ మహారథులైనటువంటి నాయకుల యొక్క వ్యక్తిత్వానికి ఆధునిక ఎంబాడిమెంట్గా, ఆధునిక మార్క్సిస్టు రూపంగా, మానవ రూపంగా ఆయన కామ్రేడ్ సీతారాం ఏచూరి ఎదిగాడు అని చెప్పాలి. ఈ విషయంలో ఎప్పటికీ మనం మొదటే చెప్పుకున్నట్టు ఎప్పటికీ ఈ దేశంలో ప్రతిపక్షాలు కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు సరే సరే ఎప్పటికీ కూడా సీతారాంని గుర్తుపెట్టుకుంటారు. నైన్టీన్ నైంటీ సిక్స్లో యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్కి సంబంధించి ఆయన కామన్ మినిమం ప్రోగ్రాం ఏర్పాటు చేయడంలో చాలా కీలక పాత్ర పోషించారు. అలాగే U P A governments two thousand four, two thousand nine ఈ రెండు సందర్భాల్లో కూడా ఆయన వ్యవహరించినటువంటి, అంటే ప్రతిపక్షాలని కూడగట్టి ఒక తాటి మీద నడిపించడం, ప్రభుత్వాలని నిర్వహించడం వెనక ఆయన చేసినటువంటి కృషి అమోఘమైందని ఈ రోజున ప్రతి పత్రిక వాళ్ళు, ప్రతి మేధావి పొగుడుతున్నారు అందరూ కూడా. అంతేకాదు, టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ సందర్భంగా ప్రతిపక్షాలను అంతటినీ కలపడానికి ఆయన చేసినటువంటి కృషి ఇప్పుడు కూడా అందరూ గుర్తు చేసుకుంటున్నారు. నిన్నగాక మొన్న జరిగినటువంటి two thousand twenty four Lok Sabha ఎన్నికలు జరిగాయే, దానికి సందర్భంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇండియా బ్లాక్గా ఏర్పడినటువంటి ప్రతిపక్షాలన్నీ కలిసి ఇండియా బ్లాక్గా ఏర్పడ్డాయి కదా, ఆ ఇండియా బ్లాక్గా ఏర్పడడంలో ప్రధాన సూత్రధారి, అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి మార్క్సిస్ట్ నాయకుడు సీతారాం ఏచూరి.
అందుకనే సీతారాం ఏచూరిని చాలా అంటే ఈ రోజున అందరూ కూడా ఎందుకు గుర్తు తెచ్చుకుంటారు, అందరికీ ఎందుకు ఆయన లేని లోటు కనిపిస్తుందంటే ఇదే అనమాట. ప్రతి చాలామంది అంటారనమాట, ప్రతిపక్ష నాయకుల్లో ఉండేటటువంటి కామన్గా ఉండేటటువంటి చిన్న చిన్న ఇగోలు, చిన్న చిన్న డిఫరెన్సెస్, ఒకళ్ళు ఒకళ్ళు కలవకపోవడం, కొట్టుకోవడం, వైమనస్యాలు వైముఖ్యాలు ఉంటాయే, వాటిని అన్నింటినీ కొంచెం దూరం పెట్టి నాయన దేశం గురించి ఆలోచించండి. దేశంలో మనకు ప్రధానంగా ఎదురవుతున్నటువంటి ఈ హిందుత్వ ఫ్యాసిజం ఏదైతే ఉందో దాన్ని ఎదుర్కోవడం కోసం అందరూ కల కలవకపోతే, కలిసి నిలవకపోతే, నిలిచి పోరాడకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ఆ సెక్యులర్ ఫ్యాబ్రిక్ని మనం కోల్పోతాం, అది చిన్నాభిన్నం అయిపోతుందని అందరికీ నచ్చజెప్పడంలో సీతారాం ఏచూరి పాత్ర అద్వితీయం, అమోఘం, అద్భుతం అన్నమాట. అందుకని ఆయన లేని లోటు దేశానికి ఎప్పుడు ఉంటుందని. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం, తెల్లారు లేస్తే ఒకే పార్టీ కావాలి, ఒకే మతం కావాలి, ఒకే భాష కావాలి, ఒకే దేశం కావాలి, ఒకే ఎన్నిక కావాలి అని చెప్పేసి ఈ విధమైనటువంటి ఒంటెద్దు పోకడతో మన మన మనం తలల మీద రుద్దుతున్నారే, పరోక్షంగా నియంతృత్వాన్ని మన మీద రుద్దుతున్నారే. ఇలాంటి సందర్భంలో గొంతెత్తితే వీడు దేశద్రోహి, ప్రశ్నిస్తే దేశద్రోహి, దేవుడి పేరు మీద జరుగుతున్నటువంటి రాజకీయాల్ని ప్రశ్నిస్తే వీడు హిందూ ద్రోహి, ఇట్లాంటి ద్రోహి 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 అని ప్రతిపక్షాలని సమస్తాన్ని కూడా ఒక ఘాటును కట్టి వాళ్ళందరినీ కూడా అణగదొక్కేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారే. ఈ సందర్భంలో రైతులు ఈ విధమైనటువంటి నల్ల చట్టాలు మాకొద్దని వాళ్ళు ఉద్యమిస్తే వాళ్ళ పాదాల కింద మేకులు దిగ్గొట్టి వాళ్ళని దారుణంగా, కిరాతకంగా, క్రూరంగా అణిచివేసేటటువంటి చర్యలు చేస్తున్నారే. ఈ సందర్భంలో ఒక ఏచూరి కావాలి. మహిళా మల్ల యోధులు మాకు హక్కు, మమ్మల్నే వేధి వేధిస్తున్నాడు మా ఫెడరేషన్ అధ్యక్షుడే మమ్మల్ని లైంగికంగా వేధిస్తున్నాడని నడి రోడ్డు మీదకు వస్తే వాళ్ళని రెక్కలు పట్టి ఈడ్చి పాడేశారే. ఈ సందర్భంలో అందరినీ కలపడానికి ఒక ఏచూరి కావాలి. మణిపూర్ మంటల్లో తగలబడుతుంటుంటే ఎక్కడికో ఎక్కడికో తిరుగుతూ ఏదేదో మాట్లాడుతూ ఉంటారే మన మహానుభావులు, మన నాయకులు. ఈ దేశంలో ఇక్కడ ఒక అంగం కుళ్ళిపోతూ ఉంటుంటే దాన్ని పట్టించుకోకుండా వేరే దాని గురించి ఉపన్యాసాలు ఇస్తుంటారే. ఇలాంటి సందర్భంలో అలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి, అందరినీ కూడగట్టడానికి ఒక నాయకుడు ఏచూరి లాంటి వాడు కావాలి. అంటే ఏచూరి వెళ్ళిపోవడం వల్ల మొత్తం ఇదంతా కూడా స్తంభించిపోతుందని నేను చెప్పటం లేదు, కానీ అందరినీ కూడదీసేటటువంటి, అందరినీ అందరికీ కలయిక కోసం కలగనేటటువంటి, ఇక్కడ ఉన్నటువంటి బేసిక్ పరిస్థితులకు అనుగుణంగా మనం ఎలాంటి కోయలిషన్ పాలిటిక్స్ని నిర్వహించాలని చెప్పడం కోసం ఏచూరి కావాలి. అది మిత్రులారా, ఈ దేశంలో నిజంగా ఇట్లాంటి కీలకమైనటువంటి పరిస్థితుల్లో ఏచూరిని కోల్పోవడం అనేటటువంటిది చాలా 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 నష్టం దేశానికి అంతటికీ కూడా. అలాగే పార్టీ ఈ విషయంలో పార్టీని కూడా చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీతో మనం ఎట్లా జత కట్టాలి, మనకి కాంగ్రెస్కి పడదు కదా, బెంగాల్లో పడలేదు కదా, కేరళలో కొట్టుకుంటాం కదా, అనేక చోట్ల దేశమంతా ఎమర్జెన్సీ కాలం నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్తో చాలా చాలా ఇబ్బందులు పడ్డాం కదా, వాళ్ళతో మనం కలవడం ఏంటి అని మొన్నటికి మొన్న ఎలక్షన్స్లో కూడా కేరళ కామ్రేడ్స్ అందరూ కూడా ఎదురు తిరిగితే, కాదు బెంగాల్లో కాదు అన్ని చోట్ల మనం వీలైన చోటల్లా ప్రతి రాష్ట్రంలోనూ ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్తో చేతులు కలుపుదాం. ఎందుకు కలపాలంటే మన స్వప్రయోజనాలు కాదు, మన స్వీయ ప్రయోజనాలు కాదు, మన లాభాలని పక్కన పెడదాం, మన సూత్రబద్ధమైనటువంటి అభిప్రాయాలు భావజాలాన్ని కొంచెం పక్కన పెట్టి దేశం కోసం, దేశ రక్షణ కోసం, దేశ సుస్థిరత కోసం, భద్రత కోసం, దేశ ఐక్యత కోసం, ఇక్కడ ఉన్నటువంటి సమస్త కులాల మతాల మధ్య సామరస్యం కోసం నాయనా మనం కొన్ని పక్కన పెట్టి ఈ సంకీర్ణ రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్లాలని తన కామ్రేడ్స్ని ఒప్పించడంలో ఆయన నెగ్గుకొచ్చాడు. That is Sitaram Yechury. మిత్రులారా, సో ఈ ఈ విషయంలో కొంతమందికి కాంగ్రెస్తో మనం ఎందుకు చేతులు కలపాలి అనేటటువంటి విషయంలో కొంతమందికి చాలామందికి అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ పార్టీని అంతటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడంలో ఆయన నెగ్గుకొచ్చాడు. అందుకనే పార్టీకి కూడా ఇలాంటి నాయకుడు ఈ సందర్భంలో దేశం ఎదుర్కొంటున్నటువంటి ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కావాలన్నమాట. చాలా అంటే ప్రకాష్ కారత్ని ఒక హార్డ్ లైనర్గాను, ఈయన కొంచెం సాఫిస్టికేటెడ్గాను అందుకనే చెప్తారు అందరూ. సో ఇట్లాంటి కొంచెము సాఫిస్టికేట్గా ఉండి భావజాలాన్ని, మనం నమ్మిన సిద్ధాంతాన్ని ఎక్కడా కూడా ఒక అడుగు ఒక ఇంచు అటు ఇటు వెళ్లకుండా దేశం దేశానికి ఈ సిద్ధాంతాన్ని అన్వయించి ముందుకు నడిపించేటటువంటి నాయకుడు పార్టీకి ఎప్పుడూ కూడా అవసరం అన్నమాట. సో ఆ విధంగా సిపిఎం పార్టీకి తీరని లోటు ఈ ఈ హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో చాలా తీరం తీరని లోటు అన్నమాట పార్టీకి. ఇది మిత్రులారా, నిజంగా సీతారాం ఏచూరి మరణం ఇప్పుడు ఇంత ఆకస్మికంగా, కోర్స్ ఆయనకి సెవెంటీ టూ ఇయర్సే కానీ ఇంత త్వరగా ఆయన వెళ్ళిపోతాడని ఎవరూ అనుకోలేదు. ఆయన ఆసుపత్రిలో ఎయిమ్స్లో జాయిన్ అయ్యాడంటే కోలుకొని తిరిగి వస్తాడు అని ఈ దేశంలో పార్టీ వారే కాదు, అన్ని పార్టీల ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా, సెక్యులర్ శక్తులు అన్నీ కూడా ఆయన రాకని కోరుకున్నాయి. కానీ మనం కాలం తీర్పుని కాదనలేం కదా, ఇది జరిగింది. సో ఇట్లాగా ఈ విధమైనటువంటి ప్రస్థానంలో రెండు విషయాలు మనం గమనంలో ఉంచుకోవాలి. ఫైనల్గా ఏమిటయ్యా అంటే, ఆయన దేశ ప్రయోజనాలని, దేశంలో ఉండేటటువంటి సమైక్యతని, సెక్యులర్ సిస్టమ్ దెబ్బ దెబ్బ పడకుండా, ఆ సెక్యులర్ ఫ్యాబ్రిక్ చిన్నం కాకుండా కాపాడడం కోసం తన పార్టీ యొక్క ఐడియాలజీని పక్కన పెట్టి ఏదో ముందుకు వెళ్ళిపోయాడని చెప్పట్లేదు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సీతారాం ఏచూరి ఎప్పటికీ కూడా మార్క్సిస్ట్ లెనినిస్ట్ సూత్రాలకి అనుగుణంగానే ఉన్నాడు. ఆయన నైన్టీన్ నైంటీ టూలో చెన్నైలో జరిగినటువంటి సిపిఎం మహాసభలో ఒక అన్ ఐడియాలజికల్ ఇష్యూస్ అనేటటువంటి డాక్యుమెంట్ని ప్రవేశపెట్టాడు. అందులో ఆయన జాతీయ అంతర్జాతీయ విషయాల పట్ల ఆయన అవగాహన ఎంత గొప్పదో మనకు అర్థమవుతుందన్నమాట. ఆయన ఒకటే విషయం చెప్తాడు, నీ అధ్యయనం ఎంత గొప్పదైనా అవగాహన సరిగ్గా లేకపోతే అప్పుడు ఏ మార్క్సిస్ట్ లెనినిస్ట్ సూత్రాల పునాదిగా సాగుతున్నటువంటి కార్మిక వర్గ పోరాటం ఉందో ఆ పోరాటంలో నువ్వు విజయం సాధించలేవు. అంటే అధ్యయనంతో పాటు అవగాహన కూడా ముఖ్యము. అవగాహన అంటే ఏంటి? నీ ప్రజెంట్ సామాజిక ఆర్థిక సాంస్కృతిక పరిస్థితులకు అనుగుణంగా నీ సూత్రాన్ని అప్లై చేసుకోవడమే అవగాహన, సరైనటువంటి అవగాహన. ఆయన నైంటీ టూలో ఆ పత్రాన్ని ప్రవేశపెట్టినప్పుడు నాయకులందరికీ, పార్టీలో నాయకులందరికీ కూడా ఆయన ప్రతిభ ఏంటి, ఆయన పరిశీలనా శక్తి ఏంటి, ఆయన కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ఏ విధంగా అప్లై చేస్తున్నాడు అనేటటువంటిది అందరికీ అర్థమైందనమాట. సో అప్పుడే ఆయన తర్వాత పొలిట్ బ్యూరోలోకి రావడము, తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి జనరల్ సెక్రటరీగా ఆయన three terms third term continue అవుతున్నాడు, వెళ్ళాడు. ప్రతి విషయంలోనూ ఒకటి, నేపాల్లో మావోయిస్టులు అధికారంలో రావడానికి అక్కడ కీలక పాత్ర పోషించినటువంటి ఇండియన్ కమ్యూనిస్టుల్లో సీతారాం ఏచూరి కూడా ఉన్నాడు. అయితే ఇండియాలో మావోయిస్టులు, నక్సల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల ఆయన బేసిక్గా హింసా మార్గాన్ని వ్యతిరేకిస్తాడు కాబట్టి వాళ్ళ రాజకీయాలను కూడా వ్యతిరేకించాడు. ఇవన్నీ కూడా ఇవన్నిటినీ అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అస్తిత్వ పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఆ అస్తిత్వ పోరాటాల పట్ల కూడా ఆయనకి ఒక క్లియర్ కట్ అభిప్రాయం ఉంది. నేను చెప్తున్నది ఏమిటంటే మిత్రులారా, ఒక బేసిక్ సూత్రం ఏదైతే ఉందో, మార్క్సిస్ట్ లెనినిస్ట్ సూత్రం ఏదైతే ఉందో దానికి ఆయన ఏనాడు కూడా ఒక ఇంచు కూడా దూరం జరగలేదండి.
అలా జరగకుండానే మొత్తం తన రాజకీయాలన్నింటినీ కూడా, తన సిద్ధాంతాన్ని అంతటినీ కూడా దేశానికి అప్లై చేశాడు. ఇది గొప్ప విషయం అన్నమాట. ఇవాళ హిందూ పేపర్లో చక్కగా ఆయన ఈ ఇక్కడ మన పాలిటిక్స్ అస్తిత్వ పోరాటానికి సంబంధించినటువంటి పాలిటిక్స్కి సంబంధించి, అలాగే మార్క్సిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి సైద్ధాంతిక విషయాలకు సంబంధించి ఆయన చాలా డాక్యుమెంట్స్లో, చాలా ఇంటర్వ్యూస్లో ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాల్ని చెప్పారు. Marxist Marxist Leninist critique of identity based politics అని ఇట్లాంటి ఈ విషయంలో కూడా ఆయన ఎంత క్లియర్గా ఉన్నాడంటే, while appealing only to the caste consciousness and ignoring, if not evading, the basic issue of the struggle against existing agrarian order, these leaders once again are appealing for a change in the superstructure without affecting the base. అంటే ఏది పునాదిగా ఉందో దాన్ని ముట్టుకోకుండా పై పై విషయాలను మాత్రమే ఈ నాయకులు వీళ్ళు చూస్తున్నారు. అలాంటప్పుడు కేవలం వీళ్ళని అందరినీ కూడా ఒక ఓటు బ్యాంక్ పాలిటిక్స్గా మాత్రమే పరిగణించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి బేసిక్ పునాదిగతమైనటువంటి మౌలికమైనటువంటి అంశాల జోలికి వెళ్ళినప్పుడే ఈ దేశంలో ఈ కులపరమైనటువంటి వైషమ్యాలని కూడా మనం, తారతమ్యాలను కూడా రూపు నిర్మూలించుకోవచ్చు అనేటటువంటి ఒక అవగాహన కూడా ఆయనకుందనమాట. అంటే ఆయన ఈ దేశంలో కుల పోరాటాలు కానీ, మతతత్వ పోరాటాలు కానీ, మార్క్సిస్ట్ పోరాటాలు కానీ ఏదైనా ఆయన నమ్మినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతానికి అనుగుణంగా తనదైనటువంటి మేధస్సును జోడించి, తనదైన పరిశీలన అవగాహన జోడించి ఒక చక్కటి మామూలు మనిషికి కూడా అర్థమయ్యేటటువంటి, మార్క్సిస్ట్ మేధావుల నుంచి మామూలు కామన్ మ్యాన్కి కూడా అర్థమయ్యేటటువంటి చక్కటి భాషలో అందరికీ విప్పి చెప్పాడనమాట అనేక ఇంటర్వ్యూల్లో, అనేక సందర్భాల్లో. ఇది మిత్రులారా, ఆయన నా ఉద్దేశంలో ఈ దేశంలో ఒక పుచ్చలపల్లి సుందరయ్య నుంచి, ఈఎంఎస్ నంబూద్రిపాద్ నుంచి, బసవ పున్నయ్య నుంచి ఇప్పటి వరకు కొనసాగినటువంటి లెగసీలో ఏ ఏచూరి కామ్రేడ్ సీతారాం ఏచూరి నిర్వహించినటువంటి పాత్ర అద్వితీయమైంది. ఈ ఆధునిక కాలంలో ఇప్పటి పరిస్థితుల్లో సీతారాం ఏచూరి మరికొంతకాలం ఉంటే బాగుండును అని అందరూ కూడా అయ్యో అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఆయన వెళ్ళిపోవడం చాలా బాధాకరం. కానీ ఆయన మనం ఎలా నడుచుకోవాలో, మన సిద్ధాంతాలను ఎలా మలుచుకోవాలో, ఈ దేశ రాజకీయ, ఆర్థిక, భౌగోళిక, సామాజిక, సాంస్కృతిక పోరాటాల్లో మనం మన సిద్ధాంతాన్ని ఎలా అప్లై చేయాలో చేసి చూపించాడు. అందరికీ ఒక మార్గాన్ని చూపించాడు, ఒక దారి వేశారు. ఆ దారిలో అందరూ నడిస్తే మంచిది. తాత్కాలిక స్వీయ ప్రయోజనాలను పక్కన పెట్టి దేశం యొక్క ఈ ఈ సర్వకులాల సర్వమతాల సామరస్యాన్ని కాపాడడం కోసం, సెక్యులర్ ఫ్యాబ్రిక్ని కాపాడడం కోసం, అందరూ కలిసికట్టుగా ఉండడం కోసం అన్నీ కూడా ఉమ్మడి రాజకీయాల్లో మనం తప్పనిసరిగా పార్టిసిపేట్ చేసి ఏచూరి చూపించినటువంటి దారిలో నడవడం అనేటటువంటిది ఇటు కమ్యూనిస్టులకు అటు ప్రతిపక్షాలకు అందరికీ కూడా అనివార్యం అని నేను చెప్తున్నాను. ఇది మిత్రులారా, కామ్రేడ్ ఏచూరికి నా నివాళి, నా శ్రద్ధాంజలి. Thank you very much.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.